Fa minolohi le ndo le moko ta. రెండున్నర సంవత్సరాల నుంచి రెండు సుబ్రహ్మణ్యం గారు ఇచ్చి రెండు రెండున్నర సంవత్సరాలు అయింది అప్పటి నుంచి ఇక్కడ అహర్నిశలు శ్రమించి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు జీరో స్థాయి నుంచి ఈ రోజుని నెక్కే స్థాయికి తీసుకొచ్చాడు చాలా తెలుగుదేశం పార్టీని ఇక్కడ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు మా నాయకుడు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అలాంటి వ్యక్తి ఆయన ఇక్కడ జీరో స్థాయి అంటే ఓ పక్కన తోట త్రిమూర్తులు గారు ఓ పక్కన వేణు గారు ఓ పక్కన పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఇలాంటి దీటైండ్ నాయకులు ఎదుర్కొని ఇక్కడ ఎవరో జీరో స్థాయికి వెళ్ళిపోయిన క్షణంలో ఆయన నినసాధికను పంపించారు ఆ రోజు నుంచి ఇక్కడ జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తా పార్టీ బలపడిందని వచ్చి ఇక్కడికి వచ్చి మాకు టిక్కెట్ మా టిక్కెట్ అని కేడర్ పాడేస్తున్నారు ఇక్కడ ఒక వారం రోజుల నుంచి వాసన చెట్టు సుభాష్ అనే వ్యక్తి నియోజకవర్గంలో తిరిగి మా నాయకుడు రెడ్డి సుబ్రహ్మణ్య హింసాధ్యాయులను కూడా సంప్రదించుకుంటున్నాం పైగా పార్టీ కేడర్ కానీ లోకల్ మండల పిషన్ కానీ లోకల్ లీడర్స్ని కానీ సంప్రదించుకుంటున్నాం వైఎస్ఆర్ సిపి నాయకులు కలుసుకుంటూ సభ్యుల నాయకులు కూడా తిప్పుకుంటూ విలేజీలకు వచ్చి కలిసి వెళ్ళిపోతున్నారు ఆయన ఇదైతే మంచి పద్ధతి కాదు అతనికైనా మేము ఇదే హెచ్చరిస్తున్నాము అతని ఏదన్నా చెయ్యాలనుకున్న కార్యక్రమంలో మా నాయకుడు ఇన్స్రాజ్ గారు ఉన్నారు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఆయన సంప్రదించితే లోకల్ క్యాడర్ని పిలిస్తే ఆయన కూర్చోబెట్టి మాట్లాడి నేను వచ్చి నేను అని చెప్తే ఆయన ఆదేశాలు మేము స్థిరత వహిస్తాము అంతే తప్పని ఆయన ఇష్టం వచ్చినట్టు ఇక్కడికి వచ్చేసి తిరిగేసి మనకు ఎక్కడి అవుతుంది నాయకుడు వచ్చేది ప్రజల్లో తిరిగితే పార్టీ కేడర్ అంతా అయోమయంగా ఉంది ఇక్కడ మేము దీన్ని అయితే పూర్తిగా ఖండిస్తున్నాము మా నియోవర్గ ప్రజలందరూ